అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
మీ పేరేంటమ్మా?
పారమ్మ.
పారమ్మ. మీరు ఒక్కరేనా మీ అమ్మగారికి?
ఒక్కదాన్ని.
ఒక్కరే.
మా అమ్మకి ఇప్పుడు ఎవరు లేరు, నాన్న ఒక్కదాన్నేనమ్మ.
మీరు ఒక్కరే ఉంటున్నారా?
ఎవరు లేరు. మొన్న మా యజమాని చచ్చిపోయాడు.
ఎన్నాళ్ళ క్రితం అమ్మా?
ఏది నెల ఏనా చచ్చిపో,
అంటే ఎలా చనిపోయారమ్మా?
జబ్బు వచ్చి చచ్చిపోయాడు.
జబ్బు వచ్చిందా? ఏం జబ్బు?
ఈ కాలుకి పుండయ్యింది, అలాగా ఇది.
షుగర్ ఉందా మీ ఆయనకి?
షుగర్ ఉంది.
షుగర్ ఎక్కువైపోయిందా? పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు, చచ్చిపోయింది ఒక ఆడపిల్ల అయితే.
ఒక ఆడపిల్ల పుట్టింది మీకు. ఎంత వయసు?
ఒక మగపిల్లడు తనకి.
పెళ్ళయ్యి ఒక బాబు.
బాబు చెల్లిపోయింది.
బాబు పుట్టాక చనిపోయిందా? ఎలా తనలా చనిపోయారు?
బ్లీడింగ్ ఎక్కువైపోయి చచ్చిపోయింది.
బాబు పుట్టిన ఎన్ని రోజులకి చనిపోయింది?
నెల అయ్యింది పిల్లడికి, చచ్చిపోయింది.
అంటే నెల రోజులకి బ్లీడింగ్ అవుతుందా?
నెల రోజులకంటే ఇది జబ్బు వచ్చింది, సిలింగు ఎటు పెట్టేసారు, చచ్చిపోయింది.
సెల్లంగి పెడితే చనిపోయిందా?
చెల్లిపోయింది.
అలాంటివి ఉంటాయమ్మా?
ఉంటవమ్మ.
ఎలా తెలిసింది మీకు సెల్లంగి పెట్టారు మీ అమ్మాయికని?
అది తెలుసును మరి, తెలియదు
మీరు ఎలా కనిపెట్టారని?
అంటే మరి కనబడతారు కదా, కళ్ళను గట్ట కనబడతారు, సిలింగులు పెట్టిన వాళ్ళు కనబడి చంపేస్తారు.
ఎవరు కనపడతారు?
అలా భూతాలు గట్ట వచ్చి చెప్తారు.
ఉంటాయి అంటారా అలాంటివి అయితే?
ఉంటవమ్మ.
ఉంటాయా? ఆ కొడుకు ఎవరి దగ్గర ఉంటున్నాడు? వాళ్ళ నాన్న దగ్గర ఉంటున్నాడా?
అలా కాడ ఉన్నారు.
నాన్న దగ్గర బాగానే చూసుకుంటున్నారా?
వాళ్ళు చూసుకుంటారు, ఇక్కడికి వస్తారు.
సరేలేమమ్మ. రేషన్ వచ్చిందా ఈ నెల?
రాలేదు ఇంకా, ఇంక రాలేదు.
కోట బియ్యం అవి రాలేదా? ఎన్ని కిలోల బియ్యం వస్తున్నాయి మీకు?
పది కేజీలు ఇచ్చారు మా యజమానికి నాకు. ఇప్పుడు మరి ఎన్ని ఇస్తారో చెప్పలేము.
ఇంకా నెల రోజులు అయింది కాబట్టి బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా. మా ఇవి కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి.
అవును.
ఆయిల్, పప్పు, ఉప్పు ఏమి కొనక్కర్లేదు. మీ ఒకరికే కాబట్టి రెండు నెలలు వస్తుంది. ఇవి బియ్యం అమ్మ ఇరవై ఐదు కేజీలు. గమ్మ చీర తీసుకోండి. గమ్మ దుప్పటి. ఖర్చులు కూడా డబ్బులు ఉంచుకోండి, సరేనా? సరే మరి నేను వెళ్ళొస్తాను. కడుపు నిండా అన్నం తినండి.
నమస్తే.
వెళ్తాను.